ఒక ఆర్డర్ తీయండి నువ్వు కూడా మరి చీపురు కట్టా పట్టుకొని బకెట్ పట్టుకొని టాయిలెట్ కడుకో రేవంత్ రెడ్డి మీ అధికారులతో గడిగించు ఆ ఫోటోలు మీడియాతో షేర్ చేయి నువ్వు ముందు మీ ఇంట్లో సంస్కరణలు స్టార్ట్ చేసి అప్పుడు మా పేదోలు ఇళ్ళకి రా గత రెండు మూడు వేల సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్న పిల్లలను కేసీఆర్ గారు డాక్టర్లు డాక్టర్లు టాయిలెట్లు ఇందుకోసమే నా నీకు ఓట్లు వేసింది ఒకటి కాదు రెండు కాదు రెండు సంవత్సరాల నుంచి ఈ ఎస్సి గురుకుల గోస ఉచ్చుకుంటున్నారు ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకు ఎస్సీలు అంటే అంత కక్ష ఏ గురుకులాలు కూడా ఇంత గందరగోళం జరుగుతలేదు పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా కూలి చేసుకునే వాళ్ళు వీళ్ళందరూ కూలి పనులు పాడే వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళు సెక్యూరిటీ గార్డ్ పని చేసుకునే వాళ్ళు క్యాబ్లలో డ్రైవర్ పని చేసుకునే వాళ్ళు వీళ్ళు ఇవాళ వదిలిపెట్టుకొని స్కూళ్ల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు ఎందుకు ఈ అధికారి మీ అలుగు వర్షిని గారికి వీళ్ళంటే అంత కోపం అండి సంక్షేమ భవనము అది సంక్షేమ భవనమా లేకపోతే ఆర్మీ హెడ్ క్వార్టరా వీళ్ళందరూ ఎప్పుడైతే తల్లిదండ్రులుగా వీళ్ళందరూ పోయి మేడం మీరు మా పిల్లలకు అన్యాయం చేస్తున్నారు అప్పుడున్న ఆఫీసర్లు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్లు కూడా కొంతమంది మమ్మల్ని మంచిగానే చూసుకున్నారు కానీ మీరు మాత్రం ఎందుకు మేడం మమ్మల్ని ఇట్లనే చూస్తున్నారు అని అడిగితే పోలీసు వాళ్ళని పిలిపించి వీళ్ళని బయటికి గెంటేయడం సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవడం వీళ్ళను కనీసం కూర్చోబెట్టి కూడా మాట్లాడే సంస్కారం లేని ఆఫీసర్లను ఇవాళ మీరు సాంఘిక సంక్షేమ శాఖలో పెట్టిండ్రు ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకంత కోపం ఈ ఎస్సీలంటే అంటే అంటే మాటలకు మాత్రం అసెంబ్లీలో కమిటీ హాల్లో మస్తు మాటలు చెప్తారు ఆ మహబూబ్నగర్ జిల్లాలో ఇంకో మాట చెప్తావు ఇంకో జిల్లాలో ఇంకో మాట చెప్తావు అంటే వీళ్ళు ఎవరూ మాట్లాడలేరని వీళ్ళ మీద అన్ని ప్రయోగాలు చేద్దాం అనుకుంటున్నారా మీరు ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి ఇవాళ గురుకుల పాఠశాల ఒక్కసారి ఎప్పుడైనా చెప్పిందా నిన్నటికి నిన్న దక్షిణ కొరియాలో అగసారా నందిని అనే అమ్మాయి భారతదేశానికి స్వర్ణ పథకం తీసుకొస్తే కనీసం ట్వీట్ చేయలేని పరిస్థితి మేమందరం చేసిన తర్వాత రాత్రి పదిన్నరకు బలుకు వచ్చి మీరు చేసిండు కనీసం అమ్మాయికొక అమ్మాయికి ఒక పైసా ఇవ్వని పరిస్థితి గత ఏషియన్ గేమ్స్లో ఆ అమ్మాయికి కాంస్య పథకం వస్తే కనీసం ఆమెకు ఒక కోటి రూపాయలు ఇవ్వలేని పరిస్థితి ఆమెకు ఒక ఇంటి స్థలం ఇవ్వలేని పరిస్థితి ఎందుకు ఆమె బీసీ వర్గాలకు చెందిన బిడ్డనన్న మీ కోపం ఆమెకు ఇంటి స్థలం ఇస్తే ఏం పోతున్నది నీకు వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించుకొని అయ్యా తీసుకో కోటి రూపాయలు జరీన్కి ఇచ్చినావు కదా బాక్సర్కు క్రికెటర్ సిరాజ్కి ఇచ్చినావు కదా వీళ్ళకు కూడా ఇస్తే ఏం పోతున్నది అంటే ఆ అమ్మాయి ఒక అమ్మాయి పేద వర్గాలు చెందిన వాళ్ళ నాయన మల్కాజ్గిరి రోడ్ల మీద ఇస్త్రీ చేసుకొని పద్దుతాడు కోపం నీకు ఇవాళ మీ అలుగు వర్షి నాయన ఆమె గురించి చెప్పలేదా ఈ విధమైన ఘోరాలు వందలు జరుగుతూ ఉన్నాయి ఇలా మరి విద్యార్థుల తల్లిదండ్రులను శత్రులుగా చూస్తూ ఉన్నారు అదేవిధంగా ఇప్పుడే మేము లోపల మాట్లాడుతుంటే ఒక న్యూస్ వచ్చింది గౌలి దొడ్డి ప్రపంచం దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎస్సీ గురుకుల ప్రతిభా పాఠశాల ఒకప్పుడు బందెల ఉన్న గౌలిదొడ్డిని కేసీఆర్ గారు ఇచ్చిన ప్రోత్సాహంతో తెలంగాణలో మరి దేశంలోనే తలమానికమైన పాఠశాలగా మారుస్తే ఇలా ఇప్పుడున్న సెక్రటరీ డాక్టర్ అలుగు వర్షిని గారు తన సొంత ఆస్తి అయినట్టుగా గౌలిదొడ్డి ఒకటే గ్రూప్ చెందుది గౌలిదొడ్డులో ఎవడు గెస్ట్ ఫ్యాకల్టీ ఉండాల్సిన అవసరం లేదు గౌలిదొడ్డిలో పార్ట్ టైం ఉండాల్సిన అవసరం లేదు ఎవడు ఉండాల్సిన అవసరం లేదు మేమే చేసుకుంటాం మీరు ఇక్కడ నుంచి బయటికి వండి అన్నారు ఇక రెండవ గమ్మత్తైన తుగ్లక్ పాలన ఇంకొకటి ఇవాళ తెలంగాణ పిల్లలకు తెలవాల్సిన అవసరం ఉండదు గౌలిదొడ్డి గురుకుల పాఠశాలల్లో అడ్మిషన్ రావాలంటే తెలంగాణలో విద్యార్థులందరూ కూడా రెండు లెవెల్స్ ఎంట్రన్స్ రాయాలి ఒకటి ప్రిలిమినరీ ఎగ్జామ్ రెండు మెయిన్ ఎగ్జామ్ మెయిన్ ఎగ్జామ్లో టాప్ ర్యాంకులు వస్తేనే గౌలిదొడ్డిలో పెడతారు పిల్లలు అలాంటి గౌలిదొడ్డిలో తొంభై శాతం కన్నా తక్కువ వచ్చిందన్న నెపంతో విద్యార్థులను సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ నుంచి బయటికి పంపించేయమని పేరెంట్స్ అందరికీ ఇలా మెసేజ్లు పెడతా ఉన్నారు నేను ఇవాళ అడుగుతున్నా మీరు గౌలుదొడ్డిలో అడ్మిషన్ తీసుకునేటప్పుడు ఎవరిని తీసుకున్నారు మెరికల్ లాంటి విద్యార్థులను తీసుకున్నారు రెండు లెవెల్స్ ఆఫ్ ఎంట్రన్స్ పాస్ అయిన విద్యార్థులను తీసుకున్నారు ఇలా వాళ్లకు తొంభై శాతం తక్కువ వచ్చిందంటే విద్యార్థుల కారణం పంతుల్లా ఇలా టీచర్లు చదువు చెప్పకపోతే విద్యార్థులు ఏ విధంగా నేరస్తులవుతారు దాని మీద ఎక్కడ కూడా ఆన్సర్ లేదు అడగడానికి పోయిన పేరెంట్స్ను పోలీసు వాళ్ళు పెట్టి గెంటేస్తున్నారు వాళ్ళ మీద పోలీసులు కేసు పెడుతున్నారు గతంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము గురుకుల బాట అని చెప్పి కార్యక్రమం పెడితే మా అందరి మీద కూడా కేసులు పెట్టించు ఈ అధికారులు మమ్మల్ని గురుకులలోకి పోనివ్వలేదు అంటే మీ ఏవైతే అవినీతి మీ అక్రమాలు మీ దౌర్జన్యాలు మీ దోపిడీ మీ వివక్ష బయటపడుతుందని చెప్పి ఆ రోజు మబ్బులను గురుకులాల లోపలికి రానివ్వలేదు ఇగో ఇవాళ మీరు చేస్తున్న కార్యక్రమం ఇది ఇక మూడవది ఇవాళ మీ డాక్టర్ అలుగు గారు రేవంత్ రెడ్డి గారి మరి ఆఫీసర్ ఏమంటా ఉన్నారు ఈ పిల్లలు పాస్ సొసైటీ నుంచి రాలేదు అంటే సంపన్న వర్గాలు బతికే సమాజం నుంచి రాలేదు వీళ్ళు టేబుల్ మీద కుసంగరీ వీళ్ళకి అన్నం రాదు ఎందుకు రావాలి వీళ్ళ చపాతీలు వీళ్ళే చేసుకోవాలి కిచెన్లు అంటున్నారు ఎక్కడ రాసున్నదండి ఇది సంపన్న వర్గాల ఉన్నోళ్ళకే టేబుల్ మీద కూర్చునే అవకారం ఉన్నది పేద వర్గాలకు అణిచిపేయబడ్డ వర్గాలకి అవకాశం లేదని ఎక్కడ రాసున్నది ఇదేనా మీ రాహుల్ గాంధీ రాజ్యాంగం పెట్టుకొని రోజు చెప్తున్నది ఇదేనా ఆర్టికల్ ఫోర్టీన్ చెప్తున్నది ఇదేనా ఆర్టికల్ సిక్స్టీన్ చెప్తున్నది ఇదేనా ఆర్టికల్ సెవెంటీన్ చెప్తున్నది అని ఇవాళ నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా ఎవరు చెప్పింది రండి సంపన్న వర్గాల ఉన్న పిల్లలంట వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చంట ఈ అణచిబేయబడ్డ వర్గాల పిల్లల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కోవాలంట కిచెన్లలో వాళ్ళే రొట్టెలు చేసుకోవాలంట మరి మీకు పెన్ను పన్నులు ఎందుకు కడుతున్నాం మేము మీ హాస్టల్లలో మా పిల్లలు ఎందుకు చేర్పిస్తున్నాం మీకు జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెట్టు నుంచి కాస్తున్నాయా ఆకాశం నుంచి చూడు రేవంత్ రెడ్డి నీకు వచ్చే నాలుగు లక్షల జీతం ఎక్కడి నుంచి వస్తుంది నీ బుల్లెట్ ప్రూఫ్ కానువా ఎక్కడి నుంచి వస్తుంది నీకుండే పోలీసు వాళ్ళ జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీ మంత్రుల జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీ ఐఏఎస్ ఆఫీసర్ల జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీ ఏసీ రూమ్లో కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది ఇవన్నీ కూడా మేము పేదలు కట్టిన పన్నులే కదా మా చేత కాదనే కదా ఇలా మీ మా పిల్లలందరినీ కూడా మీ హాస్టల్లో పెడితే మీరు బాగా చదివిస్తారని కదా మళ్ళీ మేము అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మల్ని మా రొట్టెలు మేమే చేసుకోమంటారు మీ కిచెన్ ఎక్కడ పోయింది మరి మీ కుక్కులు ఎక్కడ పోయిన్రు దీని మీద ప్రభుత్వం ఇవాళ సంజాయించివాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా మరి బాయ్స్ స్కూల్స్ ఎడ్యుకేషన్ స్కూల్స్ ఉండకూడదు అంటున్నాను నేను ఇవాళ ఎంత మెడకాయ మీద తలకాయ లేని ఆఫీసర్లు ఇక్కడ పనిచేస్తున్నారంటే ఎంత వివక్షపూరితంగా పనిచేస్తున్నారంటే ఈ దేశంలో నవోదయ విద్యాలయాలు కోయెడ్ విద్యాలయాలు అవి కూడా రెసిడెన్షియల్ స్కూల్సే అక్కడ బాయ్స్ క్యాంపస్ ఉంటుంది గర్ల్స్ క్యాంపస్ ఉంటుంది అదేవిధంగా ఏకలవ్య మోడల్ స్కూల్స్ కూడా కోయట్ స్కూల్సే బాయ్స్ ఉంటుంది గర్ల్స్ ఉంటుంది కానీ తెలంగాణ ఎస్సీ గురుకులాల దగ్గరకు వచ్చే వరకే వద్దొద్దు నవ్వు బాయ్స్ వేరే సపరేట్ గర్ల్స్ వేరే అని కరీంనగర్లో అత్యంత ప్రతిభ ఉన్న విద్యార్థులను పంపించే పాఠశాల అలుగునూరు పాఠశాల అలుగునూరు పాఠశాల నుంచి బాయ్స్ అందరినీ పంపించేస్తున్నారు అంటే నవ ఏకలయ విద్యాలయాల ఒక నవోదయ విద్యాలయాలకు ఒక ఎస్సీ గురుకులాలకు ఇంకొక రూలు ఆర్ట్స్ స్కూల్స్ కూడా అంతే ఫైన్ ఆర్ట్స్ స్కూల్స్ కేసీఆర్ గారు ఆ రోజు ఈ పిల్లలు ఎందుకు ఫిలిం సిటీలో ఉండకూడదు ఈ పిల్లలు మరి సినిమా యాక్టర్లు ఎందుకు కాకూడదు దేవి ప్రసాద్ లాగానో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాగానో ఒక చిత్ర లాగానో ఒక సుశీల లాగానో వీళ్ళు కూడా ఒక గాయకులుగా ఎందుకు మారకూడదు ఒక సినిమా డైరెక్టర్గా ఎందుకు మారకూడదు ఒక సినిమా యాక్టర్గా ఎందుకు మారకూడదు మ్యూజిషియన్స్గా ఎందుకు మారకూడదు అని చెప్పి ప్రతిష్టాత్మకమైన రీతిలో మల్కాజ్గిరిలో సోషల్ వెల్ఫేర్ మరి ఫైన్ ఆర్ట్స్ స్కూల్ పెడితే అందులో నుంచి విద్యార్థులందరినీ భావిస్తున్న దాన్ని కూడా పంపించేసింది నీకు బాయ్స్ అండ్ గర్ల్స్ కలిసి చదువుకుంటే అన్ని జాగ్రత్తలు తీసుకొని మేము నడిపించలేదా స్కూల్స్ నవోదయ విద్యాలయాలు నడిపిస్తలేవా ఏకలభ్య మోడల్ స్కూల్స్ నడిపిస్తలేవా కేంద్రీయ విద్యాలయాలు నడిపిస్తలేవా కేవలం ఎస్సీ గురుకులాల విషయానికి వచ్చేవరకే ఎందుకు ఈ వివక్ష ఒక్కసారి ఆలోచించండి అదేవిధంగా ప్రతిష్టాత్మకంగా దేశంలోనే ఆర్మ్డ్ ఫోర్సెస్ సైనిక కళాశాల మా అమ్మాయిల కోసం పెట్టిండు భువనగిరిలో అమ్మాయిల కోసం సైనిక కళాశాల పెడితే ఇలా అది మూతపడ్డది మిత్రులారా సైనిక కళాశాల మూత పడ్డది సైనిక కళాశాలలో అమ్మాయిలు చదువుకుంటే రేపు మీరు కాపురాలు ఎట్లా చేస్తారని అడుగుతున్నారు అధికారులు అంటే అమ్మాయిలు అమ్మాయిలు కాపురం చేయడం కోసమే స్కూల్కి పోవాలన్నా కళాశాలకు పోవాలన్నా అమ్మాయిలు ఆఫీసర్లు కాకూడదా అమ్మాయిలు ఐపీఎస్ కాకూడదా అమ్మాయిలు ఆర్మీలో కళ్ళలు కాకూడదా మొన్ననే మనం చూసినాం కదా ఆపరేషన్ సింధూర్ సమయంలో మరి ఒక ఆర్మీ ఆఫీసర్ అధికారిని ఇద్దరు మహిళలే కదా వాయు సింగ్ అనే అమ్మాయి తర్వాత కురేషిని అమ్మాయి వాళ్ళలాగా మా బిడ్డలు కావాలని మేము అనుకోవడం తప్ప ఇలా ఆ కాలేజ్ బంద్ చేసింది మూడు వందల అమ్మాయిలు పన్నెండు గంటలు అన్నం తినకుండా నిరారు దీక్షిస్తే ఏ మాత్రం కూడా లేని మొద్దు నిద్రపోతున్న సర్కారు ఇలా రేవంత్ రెడ్డి సర్కారు ఇంత అన్యాయం చేస్తూ ఉన్నారు అమ్మాయిలకు ఇంకా ఘోరం ఆనాడు అమ్మాయిలకు పన్నెండవ తరగతి అయిపోయిన వెంటనే పెళ్ళిళ్ళు చేస్తున్నారని రెండు వేల పదహారో సంవత్సరంలో కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేని విధంగా మీరు రికార్డులు కూడా చెక్ చేసుకోండి దేశంలో ఎక్కడ లేని విధంగా ముప్పై మహిళా డిగ్రీ కళాశాలలు పెడితే ఇలా సిగ్గుతో తలవంచుకోవాల్సిన విషయం ఏందయ్యా అంటే ఈ రోజు వరకు కూడా వాటిలో అడ్మిషన్లు కాలే ఇవాళ నుంచి ఉస్మానియా క్యాంపస్ పరిధిలో డిగ్రీ కళాశాలలు ఓపెన్ అవుతున్నాయి ఇప్పటి వరకు కూడా అడ్మిషన్ ప్రొసీజర్ స్టార్ట్ కాలే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు నెలల ముందరి నుంచే దోస్తు కన్నా ముందరే తెలంగాణ గురుకుల డిగ్రీ కళాశాల అడ్మిషన్ అయ్యేటివి కానీ ఇలా డిగ్రీ కళాశాల అడ్మిషన్ లేవు మెరికల్ లాంటి విద్యార్థులందరూ కూడా వేరే కళాశాలకు పోతున్నారు ఏమీ మరి అంత ప్రతిభ లేని విద్యార్థులందరూ కూడా గురుకుల డిగ్రీ కళాశాలకు వచ్చి ఎట్లనే చేసి కళాశాలను క్లోజ్ చేయాలని చెప్పేసే కుట్ర ఇయాల రేవంత్ రెడ్డి మరియు వాళ్ళ అధికారైన అయిన డాక్టర్ అలుగు ఇద్దరు కలిసి చేస్తున్నారు ఈ ముప్పై ఎస్సీ డిగ్రీ కళాశాలను మూతబడించే కార్యక్రమం అనేది ఈరోజు తెలంగాణలో నడుస్తూ ఉన్నది అదేవిధంగా ఆరు వందల అరవై కళాశాలలు కొత్తగా పెట్టి ఇబ్బంది కళాశాలలు పెట్టారు కేసీఆర్ గారు పెడితే అందులో కొన్ని అద్దె భవనాల్లో పెట్టడం జరిగింది అద్దె భవనాల్లో గత ఒక సంవత్సరం నుంచి అద్దె లేదు అద్దె లేకపోతే ఓనర్లు అందరూ కూడా మాకు కిరాయిస్తలేవు కాబట్టి మేము ఇక్కడ నుంచి మా మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోండి మాకు ఈ కళాశాల అవసరం లేదంటున్నారు ప్రతిసారి కూడా కేసీఆర్ గారిని తిడుతూ ఉన్నారు మరి ఇవాళ మీరు యంగ్ ఇండియా పేరు మీద మీరు కొత్త కళాశాలలు కడుతున్నారు మేమేమంటున్నాం ఆరు వందల అరవై ముందు ఆ బిల్డింగ్లు కట్టండి భూమి కూడా సేకరించడం జరిగింది ఏడు ఎకరాల భూమి ప్రతి కళాశాలకు సేకరించడం జరిగింది మరి దాంట్లో మీరు కట్టాలి కదా అవి కట్టి మీరు తర్వాత యంగ్ ఇండియా కట్టుకోండి సో యంగ్ ఇండియా పేరు మీద ఒక పెద్ద కుట్ర చేస్తున్నాడు రేవంత్ రెడ్డి మొదట నలభై కోట్లు అన్నాడు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు అన్నాడు తర్వాత ఇప్పుడు నలభై కోట్ల నుంచి అది రెండు వందల కోట్లు పర్ స్కూల్గా మారింది అంటే ఇదంతా కూడా ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇచ్చో లేకపోతే ఒక మెగా కృష్ణారెడ్డో లేకపోతే ఇంకేవో ఆయనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాఘవ కన్స్ట్రక్షను లేకపోతే ఇంకేవో మరి ఏదైతే అమృత్ స్కామ్ ఎట్లయితే జరిగిందో అదేవిధంగా లగచర్లలో ఏ విధంగా అయితే తన కుటుంబ సభ్యులకు ఇచ్చుకుంటా ఉన్నాడో అదేవిధంగా ఈ యంగ్ ఇండియా స్కూల్స్ కూడా తమ అణుభు శిష్యులకు తమ కోటరీలు ఉండే కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని అక్కడి నుంచి కూడా డబ్బులు దొబ్బే కార్యక్రమం తప్ప ఇది పేద ప్రజల జీవితాలను పేద విద్యార్థుల జీవితాలను మార్చే కార్యక్రమం కాదని చాలా క్లియర్గా తెలిసిపోయింది నిజంగా ఆలోచన రేవంత్ రెడ్డికుంటే ఈరోజు డాక్టర్ అలుగు ఈ విధంగా మాట్లాడే అవకాశం లేకుంటుండే అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి సమయంలో పిల్లల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు సెలవుల్లో కూడా సెలవుల్లో కూడా మూడు వందల అరవై రోజులు విద్యార్థులు ఇంటి దగ్గర ఉన్న కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడేవాళ్ళు ఇలా ఆ వ్యవస్థను రద్దు చేసింది గవర్నమెంట్ ఎందుకు ఎస్సీ విద్యార్థులు అంటే మీకంత కోపం ఎందుకు ఎస్టీ విద్యార్థులు అంటే అంత కోపం మీకు అదేవిధంగా ఇంటర్మీడియట్ కొంతమంది విద్యార్థులు ఫెయిల్ అయితే సప్లిమెంటరీ ఎగ్జామ్ ఫీ కూడా ప్రభుత్వం కట్టలేదు సప్లిమెంటరీ ఎగ్జామ్ ఫీ కట్టడమే కాకుండా కట్టకపోవడమే కాకుండా ఆ పిల్లల రవాణాకు బస్సు సౌకర్యం కూడా కల్పించలేని పరిస్థితి సో కొంతమంది తల్లిదండ్రులు మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారి దగ్గరికి పోయి అయ్యా ఇట్లా మరి మాకు సప్లిమెంటరీ కూడా ట్రాన్స్పోర్ట్ లేదంటే ఆయన ఫోన్ చేస్తే కూడా స్పందించని పరిస్థితిలో ఇవాళ తెలంగాణ గురుకులాలు ఉన్నాయి ఒక్కసారి మీడియా మిత్రులందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి ఈ పిల్లలకు ఆలనా పాలన మరి టీచర్లు చేయలేరు టీచర్ల మీద భారం ఎక్కువగా ఉన్నదని చెప్పి ఆనాడు ఉన్న బడ్జెట్లోనే అసిస్టెంట్ కేర్ టేకర్ అనే ఒక పదవిని సృష్టించి రెండు వందల అరవై మంది అసిస్టెంట్ కేర్ టేకర్లు నియమించి వాళ్ళను స్కూళ్ళల్లో పెట్టి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు డైనింగ్ హాలు కిచెను టాయిలెట్స్ ఈ మెయింటెనెన్స్ అంతా కూడా వాళ్ళ చేతికి అప్పగిస్తే ఒక్క దెబ్బకు ఆ రెండు వందల అరవై మందిని తీసేసింది అలుగు వర్షిని రేవంత్ రెడ్డి మీకు ఈ విషయం తెలుసా మీకు తెలియకుండా జరుగుతుందా ఈ విషయం మరి ఆ ఆరు వందల రెండు వందల అరవై మంది తీసి ఇలా పిల్లలే మీరే మీ టాయిలెట్లు మీరు కడుక్కోమనే మీరు కాదా మీ అధికారి కాదా ఒక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా అదేవిధంగా మరి సి నుంచి వీలని తీయడం అదేవిధంగా మరి ఐసిటి పోస్టులు ఐసీటీ పోస్టులకు కూడా అదేవిధంగా మరి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు ఎవరైతే పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి పోస్టులు కూడా తీసేసి మరి గందరగోళం చేస్తూ ఉన్నారు అదేవిధంగా కోడింగ్ స్కూల్ కోడింగ్ స్కూల్ అయితే పూర్తిగా నిరాదరణకు గురైంది హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ పదిహేడు కోట్లు ఇచ్చి ఒక కోడింగ్ అకాడమీ కడతా మనం ముందరికి వస్తే ఇలా కోడింగ్ స్కూల్ కూడా ఖతం చేసే పనిలో ఇలా మరి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ పనిచేస్తూ ఉన్నది కేసీఆర్ గారి టైం టైంలో దాదాపు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు దాదాపుగా సమ్మర్ సమరాయి క్యాంప్స్ అని పెట్టేవాళ్ళం ఎండాకాలంలో పిల్లలు పోతే చచ్చిపోతూ ఉన్నారు చిన్న పిల్లలు పోతే పెళ్ళిళ్ళు అవుతూ ఉన్నాయి దానివల్ల పిల్లలకు ఇబ్బందులు అవుతూ ఉన్నాయి కాలు పాము గారి లేకపోతే తేలు షో లేకపోతే యాక్సిడెంట్లకు పిల్లలు చనిపోతూ ఉన్నారు వాళ్ళని కూడా మనం స్కూళ్ళలోనే ఎంగేజ్ చేయాలని చెప్పేసి సమ్మర్ క్యాంపులు లక్షలాది మంది విద్యార్థులకు పెడితే సిగ్గుతో తలవంచుకోవాల్సిన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి పాలనలో ఈ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ఈరోజు సమ్మర్ క్యాంపులు గత రెండు సంవత్సరాల నుంచి బంద్ అయినాయి ఎందుకయ్య రేవంత్ రెడ్డి నీకు అంత కోపం ఎందుకు మీ అధికారులకు అంత కోపం మీ పేద పిల్లలంటే అంటే మీ పిల్లలకు ఒక న్యాయం మా పేద పిల్లలకి ఇంకొక న్యాయం ఇలా హయ్యర్ ఎడ్యుకేషన్ క్యాంప్ అని దేశంలో ఉండే మరి ఐజరు నైజరు అదేవిధంగా అన్ని సెంట్రల్ యూనివర్సిటీలోకి పాండిచ్చేరి సెంట్రల్ యూనివర్సిటీ పంజాబ్ సెంట్రల్ యూనివర్సిటీ అదేవిధంగా కర్ణాటక సెంట్రల్ యూనివర్సిటీ రకరకాల సెంట్రల్ యూనివర్సిటీ ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీ లోపలికి మా పిల్లల్ని పంపిద్దామని చెప్పేసి హయ్యర్ ఎడ్యుకేషన్ కోచింగ్ క్యాంప్ పెడదామంటే ఈరోజు అలాంటి కోచింగ్ క్యాంపులు అన్నీ కూడా బంద్ అయిపోయినాయి ఏం చెప్పినా మీ అధికారం ఏమంటున్నది బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అంటున్నారు అందాల పోటీల లోపల అందాల భామలకు వాళ్ళకు ఒక్కొక్కరికి ముప్పై తులాల బంగారం ఇవ్వడానికి మీ దగ్గర బడ్జెట్ వస్తుంది వాళ్ళందరికీ స్టార్ హోటల్లో సదుపాయాలు కల్పించడానికి మీ దగ్గర బడ్జెట్ వస్తుంది వాళ్ళందరినీ తెలంగాణలో రకరకాల ప్రదేశాలు తిప్పడానికి మీకు బడ్జెట్ వస్తుంది వాళ్ళందరినీ విమానాలు దిప్పడానికి మీకు బడ్జెట్ వస్తుంది ఆ ఈవెంట్ మేనేజ్మెంట్కి మీకు బడ్జెట్ వస్తుంది రెండు వందల కోట్లు బడ్జెట్ బడ్జెట్ వస్తుంది కానీ తెలంగాణ కోసం పోరాడిన తల్లిదండ్రుల బిడ్డలు తెలంగాణ భావితరాలైన ఈ బిడ్డల విషయానికి వచ్చే వరకు మీ అధికారులకు బడ్జెట్ లేదనే విషయం గుర్తుకొస్తా ఉన్నది ఇది వివక్ష కాదా రేవంత్ రెడ్డి ఇది వివక్ష కాదా నేను మళ్ళీ అడుగుతున్నా అదేవిధంగా మరి ఒకటే స్కూలుకు ముగ్గురు ఒక ఒక మూడు స్కూల్ కలిపి ఒక ఎలక్ట్రీషియన్ అంట ఎక్కడన్నా విన్నామా కరెంటు పోతున్నది మీ పాలనలో వానాకాలం రేపు పొద్దున ఏదైనా కరెంటు పోతే మూడు స్కూళ్ళ కలిపి ఒకటే ఎలక్ట్రీషియన్ అంట ఎట్లా వీలవుతుందండి మూడు స్కూళ్ళకు ఒకటే ఎలక్ట్రీషియన్ అప్పుడు ఉన్న బడ్జెట్లోనే ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క ఎలక్ట్రీషియన్ ఇచ్చిన పరిస్థితి నుండి అలా మూడు నాలుగు స్కూళ్ళకి కలిపి ఒక ఎలక్ట్రీషియన్ పెడతా ఉన్నారు మీరు పిల్లలకు రాత్రిపూట పాములు తేళ్లు కరిస్తే బయటికి పోతే విద్యార్థులు వాళ్ళ పరిస్థితి ఏం కావాలి వాచ్మెన్లను చాలా చోట్ల తీసేసిండ్రు అమ్మాయిల స్కూళ్ళలో వాచ్మెన్లు ఆ రక్షణ లేకపోతే అమ్మాయిల సంరక్షణ ఏం కావాలి దానికి మీరు బాధ్యత తీసుకుంటారా రేవంత్ రెడ్డి మరి దాని మీద మీ దగ్గర ఎక్కడ కూడా ఆన్సర్ లేదు అదేవిధంగా అదేవిధంగా మరి పార్ట్ టైమ్ ఉద్యోగస్తులు తర్వాత అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు వీళ్ళ జీతాలు నెలల తరబడి ఇవ్వకుండా పొమ్మన లేక పొగబెట్టి మీరందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్తా ఉన్నారు ఎంత అన్యాయం ఇది ఇందుకోసమైనా మీకు అధికారం ఇచ్చింది అదేవిధంగా మరి క్రీడా పాఠశాలలు క్రీడా అకాడమీలు దాదాపుగా ఒకటి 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 స్లోగా అక్కడ పనిచేసే ఉపాధ్యాయులకు జీతాలు ఇవ్వకుండా వాళ్ళని నిలిపమని చెప్తా ఉన్నారు అదేవిధంగా మరి ఇట్లా చాలా చోట్ల కూడా చాలా చోట్ల కూడా పేద విద్యార్థుల చదువుకు మరి పూర్తిగా నాశనం చేయడం కోసమే ఇలా రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు మరి ముఖ్యంగా ఎస్సీ వర్గాల మీద విపరీతమైన వివక్ష చూపిస్తూ ఉన్నాడు ఇలా నేను అడుగుతా ఉన్నా మంత్రులు మల్లు బట్టి విక్రమార్క మంత్రులు దామోదరం రాజ్ నరసింహ మరి ఎమ్మెల్యేలు ఎస్సీ వర్గాలకు ఎస్టీ వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు మీరందరూ అధికార పార్టీలో ఉన్నారు ఎందుకు మీరు రేవంత్ రెడ్డిని నిలదీయడం లేదు మీరు ఎందుకు బానిసలాగా బతుకుతూ ఉన్నారు ఇంతమంది వేలాది మంది లక్షలాది మంది పిల్లల నోట్లో మట్టి కొట్టబడుతున్నా వాళ్ళను కుక్కల కన్నా హీనంగా చూస్తున్నా ఎందుకు మీ నోటి నుండి ఒక్క మాట కూడా రావడం లేదు ఇలా మీరందరూ కూడా ఇచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ పిల్లలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఏ మాత్రం మీకు సిగ్గున్నా మీరు ఈరోజే రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి ఈ అర్జెంటుగా ఈ అధికారిని ట్రాన్స్ఫర్ చేయించండి ఈమె ఉన్నత కాలం ఈ గురుకులాల్లో తల్లిదండ్రులు పురుగుల్లాగానే చూడబడతారు విద్యార్థులు బానిసల్లాగానే చూడబడతారు ఈమె చేస్తున్నది కేవలం నటన మాత్రమే ఇంకొకటి కాదు మాకు నిజంగా చెప్తున్న ఈమె మీద కానీ ఏ అధికారం మీద కూడా వ్యక్తిగత కక్ష లేదు కానీ మా నాయకులు కేసీఆర్ గారు ఎప్పుడు కూడా అధికారులను పేరు పెట్టి ఎప్పుడు కూడా మనం విమర్శించకూడదు అని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది భారత రాష్ట్ర సమితి సంస్కృతి అది కాదు కానీ ఈరోజు ఈ విద్యార్థుల అస్తిత్వం ప్రమాదంలో పడ్డది వీళ్ళ కళలని కూడా నాశనమయ్యే దీనస్థితి ఒక ప్రమాదం అనేది తెలంగాణ వాకిట ముందర నిలిచి ఉన్నది అందుకొరకే ఈరోజు రేవంత్ రెడ్డికి మళ్ళీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలాంటి అధికారులను పేద ప్రజల మీద ప్రేమ లేని అధికారులను పేద ప్రజలంటే వివక్ష చూపే అధికారులను పేద ప్రజల పిల్లలంటే వాళ్ళను బానిసలుగా చూసే ఒక భావజాలం ఉన్న అధికారులను అలాంటి సంక్షేమ శాఖలో దయచేసి పెట్టకండి వాళ్ళని అర్జెంటుగా తీసేయండి అవసరం అనుకుంటే మీకు ఆమె కాంపిటెన్స్ మీద మీకు ఆమె పరిపాలనా సామర్థ్యం మీద అంత గొప్ప నమ్మకం ఉంటే మీ చీఫ్ మినిస్టర్ ఆఫీస్లోనే ఆమెను పోస్ట్ చేసుకోండి రేవంత్ రెడ్డి గారు చేతుల జోడించి చెప్తున్నా దయచేసి తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా నేను చెప్తున్నా ఈ అధికారిని అర్జెంటుగా అక్కడి నుంచి తీసేయండి అలాంటి అధికారులు ఎక్కడున్నా కూడా తీసేయండి మాకు ఆమె మీద వ్యక్తిగత కక్ష లేదు ఆమె మంచి ఆఫీసర్ కావచ్చు మీ సీఎంఓలో ఆమెను పెట్టుకోండి అదేవిధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇది మన అస్తిత్వానికి సంబంధించిన సమస్య ఇది మన భావితరాల కళలకు సంబంధించిన సమస్య ఈరోజు మీరు కోదాడలో ఉన్న కొడంగల్లో ఉన్న అలంపూర్లో ఉన్న ఆదిలాబాద్లో ఉన్న ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణలో ఒక తరం బాగుపడాలి గతంలో జరిగిన బలహీనతలు అణచివేతలు ఏవైతున్నాయో ఆ అణచివేతలను రూపుమాపి ఒక కొత్త తరాన్ని నిర్మించాలి అని చెప్పి గురుకుల విద్యాలయాలకు అద్భుతమైన ప్రోత్సాహం ఇచ్చిండు కానీ ఆ గురుకుల విద్యాలయాల ప్రయోగం ఇలా ప్రమాద స్థాయికి చేరుకున్నది ఈరోజు ఆ ప్రమాదం అంచున ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ అలుగు వర్షన్ లాంటి అధికారులను ముందరబెట్టి ఈ గురుకులాలను పూర్తిగా రూపుమాపే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాడు అందుకొరకు ప్రతి చోట కూడా మీరు ఖమ్మంలో ఉన్న కోదాడలో ఉన్న కొడంగల్లో ఉన్న అలంపూర్లో ఉన్న హైదరాబాద్లో ఉన్న ఆదిలాబాద్లో ఉన్న మీరు గొంతెత్తాల్సిన అవసరం ఉన్నది ఈ గురుకులాల మీద జరుగుతున్న అన్యాయాల్ని అక్రమాలను దోపిడీని మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్తూ మరొక్కసారి ఈరోజు మరి ఇంత దూరం వచ్చిన తల్లిదండ్రులకు మరి విద్యార్థుల పక్షాన్ని నిలిపించిన తల్లిదండ్రులందరికీ కూడా నిలిచిన తల్లిదండ్రులకి ధన్యవాదాలు ధన్యవాద చెప్తూ మరి గౌలుదటి గురుకుల పాఠశాలతో సహా అన్ని ప్రతిభా పాఠశాలల్లో ఏవైతే మరి విద్యార్థులను రెండవ సంవత్సర విద్యార్థులను వెళ్ళిపోమని చెప్తున్నారు వాళ్ళందరినీ కూడా పూర్తిగా మళ్ళీ అదే కళాశాలలో కొనసాగించాలని చెప్తూ అదేవిధంగా గెస్ట్ ఫ్యాకల్టీని కూడా మరి కొనసాగించాలి వాళ్ళకు నెలకు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వాలని చెప్తూ ఈ టాయిలెట్లు గడగడం అలాంటి మరి అవమానకరమైన ఆరోపణలు చేసిన ఎవరు అవమానకరమైన ఆదేశాలు ఇచ్చిన అధికారులు ఉన్నారో వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకొని మీ నిజాయితీని మరి రాష్ట్ర ప్రజలకు చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరొకసారి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ పై విభాక్షం చూస్తున్న నాలుగు వైశింది సోపడి గారి ఎస్టీ కుర్పులాల పై విభాక్షం చూస్తున్న నాలుగు వైశింది సోపడి గారి అంతిలాలి తరిగన నాయకత అంతిలాలి తరిగన నాయకత అంతిలాలి తరిగన థాంక్యూ జై తెలంగాణ జై తెలంగాణ జై భీమ్ థాంక్యూ మిత్రం జై భీమ్